నమస్కారం సార్.
నమస్తే.
సార్, కోడికత్తి కేసులో జనుపల్లి శ్రీనివాస్ వైజాగ్లో నిరాహార దీక్ష చేస్తున్నారు సార్. సో ప్రధానంగా ఇప్పుడు ఈ నిరాహార దీక్ష చేయడానికి గల మేజర్ రీజన్ ఏంటి సార్ ఆయన?
యా, మనం చాలాసార్లు మన ఛానల్లో చెప్పుకున్నాం, కోడికత్తి కేసు టూ థౌజండ్ ఎయిటీన్ అక్టోబర్లో వైజాగ్ ఎయిర్పోర్ట్లో జగన్ హైదరాబాద్కు ఫ్రైడే కోర్టుకు అటెండ్ అవ్వడానికి అక్కడ వచ్చి లాంజ్లో కూర్చున్నప్పుడు ఒక కుర్రవాడు తనకి సర్వ్ చేస్తున్నప్పుడు సడన్గా కత్తి తీసి పొడవడానికి ట్రై చేసినప్పుడు జగన్కి భుజం మీద గాయమైంది.
అవును.
సో దీన్ని తెలుగుదేశం వాళ్ళు సరదాగా ఎగతాళి చేస్తూ కోడి కత్తి కేసు, ఎందుకంటే ఆ కత్తి కోళ్లకు కట్టే కత్తి అనమాట, దాంతో పొడవడం వల్ల కోడి కత్తి కేసు అని వాళ్ళు పెట్టారు. సో నిజానికి అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, తెలుగుదేశం గవర్నమెంటు దాన్ని విచారించింది. ఇతన్ని తర్వాత జగన్ ఏమో సిట్టికి వద్దు, ఇది ఎయిర్పోర్ట్లో జరిగింది కాబట్టి national agency N I A, national investigating agency, దానికి అప్పగించాలని డిమాండ్ చేయడం, దానికి అప్పగించారు. సో ఐదేళ్ళుగా ఈ అబ్బాయి జైల్లో ఉన్నాడు ప్రజెంట్.
అవును.
సో మామూలుగా అయితే దీన్ని తెలుగుదేశం వాళ్ళే చేయించారు, ఎందుకంటే అంతకుముందు యాక్టర్ శివాజీ గరుడ పురాణం అంటారు కదా ఆయన, ఆయన ఒక కుట్ర థియరీ చెప్పాడు, త్వరలో ప్రతిపక్ష నాయకుడి మీద అటాక్ జరగబోతుంది అని చెప్పాడు. సో ఇదంతా చూసినప్పుడు ఇదేదో ఒక కుట్ర, దీన్ని తెలుగుదేశం వాళ్ళే చేయించారని చెప్పారు. దాని తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఇదంతా కూడా పీకే ప్లాను, ప్రశాంత్ కిషోర్ ప్లాను, అంటే సింపతి చే రావడానికి కోసం ప్రశాంత్ కిషోర్ చేసిన డ్రామా ఇదంతా అని వాళ్ళు దీన్ని కోడికత్తి కేసుగా అభివర్ణిస్తూ వచ్చారు. సో ఆ మొత్తానికి ఏదేమైనా జగన్కి అది ఎంతో కొంత ఎలక్షన్లో పనికొచ్చింది, ఒక సింపతి రావడానికి కావచ్చు, ఏదైనా ఒక డ్రామాటిక్ ఈవెంట్గా అది జగన్కి పనిచేస్తుందని చెప్పచ్చు. సో దాన్ని వైసీపీ మీడియా కూడా బలంగా తీసుకెళ్ళింది. సో ఈ కాంటెక్స్లో అతను ఎన్ఐఏ కోర్టు విచారణ జరిపి ఇతను వెనక ఎవరు లేరు, ఇతను ఒక్కడే చేశాడు అనేది తేల్చింది. దాన్ని జగన్ వ్యతిరేకించాడు, కోర్టులో మళ్ళీ విచారణ జరపాలని అడిగాడు. ఎన్ఐఏ విచారణ అడిగింది ఆయనే, మళ్ళీ ఎన్ఐఏ విచారణ నాకు నచ్చినట్టుగా లేదని చెప్తున్నది ఆయనే. సో ఆ అబ్బాయి కూడా నేను నా వెనక ఎవరు లేరు, నేను ఆయన్ని చంపాలనే ఉద్దేశంతో పొడవలేదు, నాకు నేను చిన్నప్పటి నుంచి కూడా జగన్ అభిమాన్ని, సో ఆయనకు ఇట్లాగా ఒక అటెంప్ట్ చేస్తే ఆయనకు సింపతి వస్తుందనే కోణంలో నుంచే నేను చేశాను, అందుకనే దాన్ని ఒకటి మూడు సార్లు స్టెరిలైజ్ చేశాను కత్తిని కూడా అనేది చెబుతున్నాడు. సో అసలు ఈ కత్తి అక్కడికి ఎలా వచ్చింది అంటే ఇతను ఒక రెస్టారెంట్లో పనిచేస్తాడు, రెస్టారెంట్లో కూరగాయలు తరగడానికి ఈ కత్తిని యూజ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకనే పర్మిషన్ ఇచ్చారు లోపలికి. ఆ రెస్టారెంట్ ఓనర్ హర్ష అనుకుంటా ఆయన పేరు, ఆయన తెలుగుదేశం అతనని కూడా అప్పుడు ఆరోపించారు. బట్ ఆయనకి ఈ కేసుకి ఏం సంబంధం లేదని ఎన్ఐ కూడా తేల్చింది. సో దాన్ని ఈ కోర్టులు కూడా చేంజ్ అవుతూ వచ్చాయి. ఫస్ట్ విజయవాడలో ఎన్ఐఏ కోర్టు ఉంటే అక్కడ <clears throat> జరిగేది. దాని తర్వాత వైజాగ్లో కూడా ఎన్ఐఏ కోర్టు పెట్టారు. దాంతో ఈ కే ఇది ఈ అటెంప్ట్ మర్డర్ అక్కడ జరిగింది కాబట్టి ఎయిర్పోర్ట్లో అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. దాంతో ఈ అబ్బాయిని రాజమండ్రి జైలు నుంచి విశాఖ సెంట్రల్ జైలుకి తరలించారు. అయితే ఈ కేసులో విచిత్రం ఏంటంటే ఈ అబ్బాయి తరపున ఒక లాయర్లు రెగ్యులర్గా లేరు. ప్రజెంట్ అయితే సలీం అనే ఒక అడ్వకేట్ ఈ అబ్బాయి తరపున పనిచేస్తున్నాడు. వాళ్ళది పేద దళిత ఫ్యామిలీ, నిజానికి చాలా పేద ఫ్యామిలీ అని చెప్పుకోవచ్చు. సో వాళ్ళ మదరు వృద్ధురాలు, ఆమె నేను బతికే లోపలన్నా నా కొడుకుని నేను కళ్ళారా చూసుకుంటానా అని ఏడుస్తుంది, సావిత్రమ్మ పేరు. సో వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, బ్రదరు అన్న అనుకుంటా, సుబ్బరాజు. సో వాళ్ళ నాన్న లేరు. ఇలాగా అబ్బాయి నేరం చేశాడా లే లేదా అని తేలకుండానే ఐదేళ్ళుగా జైల్లో ఉన్నాడు. మామూలుగా సుప్రీంకోర్టు అనేక సార్లు bail bail is the rule, jail is exception అని అనేకసార్లు చెప్పింది. అంటే ఎప్పుడైనా కూడా బెయిల్ అనేది రూల్గా ఉంటుంది, బెయిల్ ఇవ్వడం అనేది ప్రాథమికంగా అందరూ కూడా సమానంగా ఇవ్వాలి అనేది. కానీ మనం నేను చాలాసార్లు చెప్పాను, మన దేశంలో డబ్బు పరపతి ఉన్న వాళ్ళకి న్యాయం చట్టం అనేవి వేరే రకంగా ఉంటాయి, లేని వాళ్ళకి వేరే రకంగా ఉంటాయి. ముఖ్యంగా జైళ్ళల్లో ఇలాంటి వాళ్ళు ఎక్కువగా దళితులు, గిరిజనులు, బీసీ, ఎస్టీ, మైనార్టీ వీళ్ళే ఉంటారన్నమాట. అంటే సమాజంలో ఎవరైతే వీకర్ సెక్షన్స్ ఉన్నాయో వాళ్ళే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ బయట ట్రైబల్ పాపులేషన్ చూసుకుంటే ఇండియాలో దాదాపు ఎయిట్ పర్సెంట్ ఉంటారు. అదే జైళ్ళల్లో ఇరవై పర్సెంట్ ఉన్నారని ఆ మధ్య ఒక స్టడీ చెప్పింది. అంటే బయట ఉండే పాపులేషన్ కంటే జైళ్ళల్లో ఉండే ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉంది పర్సంటేజ్ రీత్యా తీసినప్పుడు. అట్లాగే దళితులు కూడా ఎక్కువ ఉంటారు అక్కడ, ఎందుకంటే వాళ్ళ తరపున మాట్లాడే వాళ్ళు కానీ వాళ్ళ తరపున పోరాడే వాళ్ళు కోర్టుల్లో కానీ ఎవరు ఉండరు. వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకునే స్తోమత ఉండదు. సో ఇప్పుడు ఇదే జనుపల్లి శ్రీనివాస్కి ఏ సిద్ధార్థ లూథ్రా లాంటి లాయర్లు ఉంటే అతను ఎప్పుడో బయట వచ్చేసేవాడు.
ఇక్కడ ఏ లాయర్ వాదిస్తున్నాడు, ఏ కేసు, ఆ కేసులో ఎవరు ముద్దాయిగా ఉన్నారు అనేది ఒక రకంగా జడ్జెస్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టు మనకి పరిశీలిస్తే కొన్ని కేస్ స్టడీస్ అనిపిస్తుంది. అలా అనిపించడం కామన్ మ్యాన్కి తప్పేం కాదు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పుడు చా మనకి పాపులర్గా చంద్రబాబు నాయుడు, ఇదే జగన్ ఉన్నాడు, పదకొండు ఏళ్ళుగా జగన్ బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు. చంద్రబాబు యాభై రెండు రోజుల తర్వాత ఆయన మీద ఐదు కేసులు ఉన్నాయి, ఆయనకి సుప్రీంకోర్టు వరకు బెయిల్ మూవ్ చేస్తున్నారు. సో ఈ స్థాయిలో వీళ్ళకి అడ్వకేట్లు ఉన్నారు, చేస్తున్నారు. ఈ అబ్బాయికి ఎవరూ లేరు. అప్పటికీ ఎవరో కొంత అడ్వకేట్లు ట్రై చేస్తున్నారు. అయినప్పటికీ కూడా విచిత్రంగా ఐదేళ్ల పాటు బెయిల్ ఇవ్వకుండా ఉండడం ఏంటి? ఒకవేళ నిజంగా అతను హత్య ప్రయత్నం అంటారు దీన్ని, అటెంప్ట్ మర్డర్, అటెంప్ట్ మర్డర్ చేస్తున్నాడు అనుకో, త్వరగా శిక్ష వేయండి. లేదు నువ్వు నువ్వు త్వరగా శిక్ష వేయలేని పరిస్థితుల్లో అతనికి ఎందుకు బెయిల్ ఇవ్వకూడదు? అతని వల్ల ఇంకేం థ్రెట్ ఉంది? అతను ఏ దేశానికి ఏ విదేశానికి పారిపోతాడు? అతను మామూలుగా బెయిల్ ఎందుకు ఎవరు ఏదో విదేశాలకు పారిపోతారనో దాన్ని ఫ్లైట్ రిస్క్ అంటారు. రెండవది అతను సాక్షుల్ని లేదా సాక్ష్యాధారాల్ని తారుమారు చేస్తాడని, అతనికి ఏం పరపతుందని ఏ సాక్షుల్ని అతను బెదిరిస్తాడు, ఏ సాక్ష్యాధారాన్ని తారుమారు చేస్తాడు? సాక్ష్యాధారాలను తారుమారు చేయగలిగిన వాళ్ళంతా బయట ఉన్నారు. సాక్షుల్ని బెదిరించగలిగిన వాళ్ళు లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ గల చేయగలిగిన వాళ్ళంతా బయట ఉన్నారు మన కళ్ళ ముందు. ఏ బలము లేని, ఏ రకమైన సోషల్గా స్ట్రెంగ్త్ లేని ఒక మామూలు దళిత కుర్రవాడిని ఐదేళ్ళుగా జైల్లో పెట్టడం ఏందో విచిత్రంగా ఉంది ఈ కేసు. కానీ డేటా చూస్తే మనకి ఇలాంటి వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఇండియాలో ఐదు లక్షల మంది ఖైదీలు ఉంటే వీళ్ళల్లో సెవెంటీ సెవెన్ పర్సెంట్ అంటే దాదాపు నాలుగు లక్షల మంది ఖైదీలు ఇలాంటి వాళ్ళే, రిమాండ్ ప్రిజనర్సే. వీళ్ళకి అందరికి కూడా ఏంటంటే బెయిలు ఇవ్వడం కోసం కోర్టులు ప్రయత్నించవు. కోర్టులకు ఏంటంటే లాయర్ల స్థాయి, ఆ కేసు స్థాయి ఇవన్నీ చూసి కోర్టులు కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటాయి. సో వాళ్ళకి త్వరగా పరిష్కారం అవుతుంది. ఇది అందులో ప్రత్యేక కోర్టు ఎన్ఐఏ. వాళ్ళకేం పెద్ద ఎన్ఐఏ కేసులు ఏముంటాయి ఆంధ్రప్రదేశ్లో, ఎన్ని ఉంటాయి మహా అంటే. సో ఇతను డిస్పోజ్ చేయడానికి ఏంటో సమస్య తెలీదు. పోనీ హైకోర్టు బెయిల్ ఇవ్వచ్చు కదా, హైకోర్టు ఇవ్వలేదు. పోనీ ఇటు జగన్ జగన్ వైపు చూసినప్పుడు జగన్ ఎంత నిర్దయగా వ్యవహరిస్తున్నాడంటే తను వచ్చి వాంగ్మూలం ఇవ్వాలి సాక్షిగా, తనపైన ఇది జరిగిందో చెప్పాలి, అది ఇప్పటివరకు చెప్పలేదు. పోనీ అతనికి బెయిల్ ఇవ్వడానికి నాకు అబ్జెక్షన్ లేదని నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి ఇవ్వాలి, అది ఇవ్వట్లేదు. అంటే అతని ప్లాన్ ఏంటంటే దీన్ని ఎలక్షన్ వరకు ఏదో ఒక విధంగా లాగి ఎలక్షన్లో ఏమైనా ఉపయోగించుకుందామా అనేది అతను ఆలోచిస్తున్నాడు. అంటే అతని దగ్గర ఈ జన్ను ఈ జనుపల్లి శ్రీనివాస్ దగ్గర తెలుగుదేశం వాళ్ళే చేయించారని చెప్పడము, చెప్పించడము, చెప్పిస్తే నీకు బెయిల్ ఇప్పిస్తా ఉండము, ఏదో ఒక ప్లాన్ అయితే ఉన్నట్టు కనబడుతుంది. లేకపోతే దీన్ని టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటి వరకు ట్వంటీ ఫోర్ కూడా వచ్చేసింది. ఇప్పటి వరకు లాగడంలో జగన్ ఉద్దేశం ఏంటి? ఇంకా వేరే ఉద్దేశం ఏమి మనకు కనబడలేదు. నిజంగా జగన్ ఇప్పుడు అన్యాయాల మీద ప్రశ్నిస్తాను అది ఇది అని చెప్తున్న వ్యక్తి తను తన మీద దాడి చేసిన అతన్ని అతని పని నిజంగా చేసి ఉన్నాడని ప్రూవ్ అయితే పనిష్ చేయడంలో తప్పేం లేదు, ఖచ్చితంగా జరగాలి. కానీ ఐదేళ్లుగా ఒక ముద్దాయిగానే ఉండడం అనేది మాత్రం చాలా విచిత్రమైన కేసుగా చెప్పుకోవచ్చు. ఇటువంటి విచిత్రాలే ఎక్కువ ఉంటాయి జైళ్ళల్లో. జైళ్ళల్లో ఆ మధ్య కూడా మా మిత్రుడు ఒక ఆయన చెప్తున్నారు, జైళ్ళల్లో ఇటువంటి పేదవాళ్ళకి ఎవరు వాళ్ళు అడ్వకేట్లను పెట్టుకున్నప్పుడు గవర్నమెంటే ప్లేడర్లను అపాయింట్ చేస్తుంది. ఆ ప్లేడర్లు ఎలా ఉండాలంటే, ఇక్కడ చర్లపల్లి జైలు గురించి నేను చెప్తున్నా, ఈ ఈ ఖైదీల తరపున వాళ్ళు కోర్టులో వాదించరు, ఏమి చేయరు, ప్రొలాంగ్ చేస్తుంటారు. అట్లని ఈ ఖైదీలు ఎవరైనా ఫ్రెండ్స్ బంధువులను అడుక్కొని ప్రైవేటు లాయర్లను పెట్టుకుంటే వీళ్ళు నో అబ్జెక్షన్ ఇవ్వాలి. వీళ్ళు ఎవరు అంటే వీళ్ళు చేయరు, వేరే వాళ్ళని చేయనివ్వరు. దానివల్ల వాళ్ళు ఏళ్ల తరబడి జైల్లో మగ్గుతున్నారు. దీన్ని మరి ఇలా ఎందుకు మీరు చేయట్లేదు అని జడ్జెస్ ఎందుకు ప్రశ్నించరు, లేకపోతే ప్రభుత్వం ఎందుకు ప్రశ్నించదు తెలియదు. ఎందుకు తెలియదు అంటే వాళ్ళు ఎవరు కూడా బలమైన వ్యక్తులు కాదు. కాబట్టి ఇలాగా రకరకాల కారణాలతో నేరం చేశాడా లేదా తేలకుండానే నిర్దోషులుగా ఉంటూనే జైళ్ళల్లో ఏళ్ల తరబడి మగ్గిపోతున్న వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు.